శనివారం రోజున ఈ పనులు చేస్తే కష్టాలు కోరి తెచ్చి పెట్టుకున్నట్టే. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటారు. శనివారానికి అధిపతి శనీశ్వరుడు. అన్ని గ్రహాలలోకెల్లా శని గ్రహానికి ప్రతి ఒక్కరూ భయపడుతూ ఉంటారు. శని గ్రహం యొక్క దృష్టి తమపై పడకూడదని ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. ఒకవేళ శని గ్రహం యొక్క దృష్టి పడితే అష్ట కష్టాలు అనుభవించాల్సిందే. శని గ్రహానికి సంబంధించిన శనివారం రోజున కొన్ని పనులు చేయడం వలన శని గ్రహం యొక్క దృష్టి పడి అష్ట కష్టాల పాలవుతారు. మరి శనివారం రోజున ఏ పనులు చేస్తే శని గ్రహం యొక్క చెడు దృష్టి మనపై పడుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయగలరు. ఈ వీడియోలో చెబుతున్న ప్రతి విషయం శాస్త్ర ప్రకారం చెబుతున్నది. శనివారం రోజున నూనె అనేది కొనకూడదు. అదేవిధంగా శనివారం రోజున ఎవరి దగ్గర నుండి నూనెను ఇంటికి తెచ్చుకోకూడదు. దీపారాధనకు ఉపయోగించే నూనె అయినా, వంటకు ఉపయోగించే నూనె అయినా, శరీరానికి ఉపయోగించే నూనె అయినా, ఏ నూనె అయినా కూడా శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకూడదు. ఇంటికి తీసుకురాకూడదు. మీరు వినే ఉంటారు, ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు నువ్వుల నూనె తీసుకుని వెళ్ళి దీపారాధన చేస్తాము. అయితే నువ్వుల నూనెను దేవాలయం నుండి ఇంటికి తీసుకురాకూడదని మన పూర్వీకుల నుండి వింటూనే ఉంటున్నాము. దీపారాధన చేసిన తర్వాత మిగిలిన నూనెను దేవాలయంలోనే వదిలేయాలి. ఎప్పుడూ కూడా ఇంటికి నువ్వుల నూనెను తీసుకురాకూడదు. అలా తీసుకువస్తే శని ప్రభావం పడి నానా బాధలు పడాల్సి వస్తుంది. అయితే శని త్రయోదశి రోజున చాలామంది నువ్వుల నూనెను కొని దేవాలయంలో దీపారాధన చేస్తూ ఉంటారు. శని త్రయోదశి రోజున నువ్వుల నూనెను కొని దీపారాధన చేయవచ్చు. అలా చేసిన తర్వాత మిగిలిన నూనెను ఇంటికి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకురాకూడదు. శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును కొనకూడదు, ఎవరికి ఇవ్వకూడదు. శనివారం రోజున ఉప్పును కొనడం వలన శత్రు బాధలు అనేవి ఎక్కువ అవుతాయి. ఇంటిలో వారికి కూడా ఉప్పును చేతికి ఇవ్వకూడదు. ఇరుగు పొరుగు వారికి కూడా ఉప్పును చేతికి ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వలన ఎంత స్నేహభావం ఉన్నా కూడా స్నేహభావం కోల్పోయి వైరం అనేది పెరుగుతుంది.
కనుక శనివారం రోజున ఉప్పును కొనకూడదు. ఎవరికి చేతికి ఇవ్వకూడదు. ఎవరికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. అదేవిధంగా శనివారం రోజున బొగ్గును ఇంటికి తెచ్చుకోకూడదు. మనం పూర్వీకులు శనివారం వచ్చింది అంటే కట్టెలు కూడా శనివారం రోజున కొట్టేవారు కాదట. శనివారం రోజున కట్టెలు కొట్టడం, బొగ్గులు ఇంటికి తీసుకురావడం చేయకూడదు. ఇలా చేస్తే శని గ్రహం యొక్క దృష్టి పడి చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శనివారం రోజున సూది మరియు పత్తిని కూడా కొనుగోలు చేయకూడదు. శనివారం రోజున కనుక నూనె, ఉప్పు, సూది, బొగ్గు, గుమ్మడికాయ కొనుగోలు చేయడం వలన శని దృష్టిపడి ఆర్థిక ఇబ్బందులను పడాల్సి వస్తుందని శాస్త్రం చెబుతున్నది. శనివారం రోజున నూనెను ఎవరి చేతికి ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వలన అపమృత్యు దోషం అనేది అంటుకుంటుంది. శని దృష్టి ఒక్కసారి పడింది అంటే శని గ్రహ శాంతి చేసినా కూడా త్వరగా శని దృష్టి నుండి బయటపడలేము. కనుక శనివారం రోజున పైన చెప్పిన పనులు అస్సలు చేయకండి.